విశాఖలో జన్మించిన హేమలత రెడ్డి మలేషియాలో జరిగిన గ్లామ్ ఆన్ మిసెస్ ఇండియాగా నిలిచారు. మొదట లోకల్ టీవీ, జెమినీ టీవీ యాంకర్గా ప్రారంభించిన హేమలత ఆ తర్వాత ఎన్నో షోలలో చేశాక హ్యాపీడేస్ సీరియల్లో లీడర్ రోల్ చేసిన అనంతరం జగపతి బాబుతో ప్రవరాఖ్యుడు హీరోయిన్ గా నిన్నే చూస్తూ సినిమాకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. అక్కడి నుండి మిసెస్ ఇండియాలో విశాఖను ప్రాతినిధ్యం వహిస్తూ ప్రపంచవ్యాప్తంగా మూడు వందల మందిలో విజేతగా మన తెలుగు అమ్మాయి నిలిచిన సందర్భంగా విశాఖ వాసులు ఘనంగా సన్మానించారు. విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, మన విశాఖ అమ్మాయి నిలవడం గర్వకారణమని, సినిమాల్లో కూడా మంచిగా దూసుకు వెళ్లాలని అభినందించారు. పైడా విద్యా సంస్థల అధినేత పైడా కృష్ణప్రసాద్, జనసేన నాయకులు డాక్టర్ కందుల నాగరాజులు మాట్లాడుతూ హేమలతారెడ్డి అందరికీ స్ఫూర్తి అని, ఫ్యాషన్ అనేది మనలో ఒక భాగమైందని, ఇంకా మరెన్నో టైటిల్స్ గెలుపొంది విశాఖ పేరు నిలపాలని అభినందించారు. విశాఖకు చెందిన ఫ్యాన్స్ పుష్పగుచ్చాలతోటి, శాలువాలతోటి సన్మానం చేశారు. అనంతరం వీరు మామ ట్రోఫీ అందించారు. అనంతరం వీరు మామ ట్రోఫీ అందించారు.
ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు డెఫినెట్గా ఈ సంవత్సరంలో మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు వచ్చే లోపున ఈ అవకాశాన్ని ఫుల్గా ఉపయోగించుకోవాలి. ఆల్రెడీ ఆవిడకి ఒక హీరోయిన్ కింద, అలాగే తర్వాత ఒక ప్రొడ్యూసర్ కింద ఆల్రెడీ ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి దీన్ని కూడా ఉపయోగించుకుని ఇంకొంచెం ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని, ఇలాంటి కార్యక్రమాల్ని ఎప్పుడు విశాఖ ప్రజలకి ముందుకు తీసుకెళ్తున్న వీరమామ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా స్నేహితుడు వంశీకృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రొడ్యూసరా? వీరుమామ గారికి, అలాగే మన ముఖ్య అతిథి దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి, అలాగే సోదరులు కృష్ణప్రసాద్ గారికి, అలాగే మరి ఈరోజు గ్లామా మిస్సెస్ ఇండియా అవార్డు తీసుకున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్, మరీ ముఖ్యంగా మన విశాఖపట్నం మన ప్రాంత అమ్మాయికి, ఈ
మరి మనకు మన సౌత్ కాన్స్టిట్యున్సీ, మన సౌత్.
కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అమ్మాయికి మరి మిసెస్ ఇండియా అవార్డు రావడం నిజంగా మన అందరం గర్వించదగ్గ విషయం. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే అంత ఆషామాషిగా ఆ అవార్డు వచ్చేసేది కాదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో సాధన చేసి వాళ్ళ ఆహార నియమాలు పాటించి తిండి కూడా సరిగ్గా తినకుండా, ఏమ్మా కరెక్టేనా, తిండి కూడా సరిగ్గా తినకుండా దానికోసం కృషి చేస్తేనే ఆ అమ్మాయికి ఈరోజు ఈ అవార్డు రావడం. ఈ అవార్డు కేవలం ఆమెకు వచ్చింది కాదు, మన విశాఖపట్నానికి, మన విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గానికి, మనందరికీ వచ్చినట్టుగా భావిస్తూ ఆమెకి నేను కంగ్రాట్ చేస్తూ మరి ఇంకా ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవాన్ ప్రార్థిస్తూ నమస్కారం చేస్తాను.